ఇండియన్ డిఫెన్స్ సైడ్ నుంచి ఒక 2 ఇంపార్టెంట్ న్యూస్ అయితే వచ్చింది. ఒకటైతే గుడ్ న్యూస్ అండ్ అలాగే రెండోది వచ్చేసరికి అయితే కొంచెం అంటే మనకి కేర్ఫుల్ గా ఉండాలని చెప్పని మనకి రిమైండ్ చేసే న్యూస్. ఫస్ట్ గుడ్ న్యూస్ అయితే చూద్దాం. ఏదైతే మన ఇండియన్ నేవీ, మన ఇండియన్ లాంగ్ కోస్ట్ లైన్ ఎప్పుడు గార్డ్ చేస్తూ ఉండే మన ఇండియన్ నేవీ అయితే ఒక క్లాసిఫైడ్ ప్రాజెక్ట్ గురించి అయితే మనకి రీసెంట్ గా ఒక న్యూస్ అయితే వచ్చింది. ఆ న్యూస్ ఏంటంటే, ఏదైతే ప్రాజెక్ట్ వర్ష అనే ఒక కోడ్ నేమ్ తో మన ఇండియన్ స్టేట్ అయిన ఆంధ్రప్రదేశ్లోని రాంబిల్లిలో న్యూక్లియర్ సబ్మరీన్ డాకింగ్ స్టేషన్ లేకపోతే ఒక నేవల్ బేస్ అయితే ఆల్రెడీ కమిషన్ చేయటానికి అయితే రెడీగా ఉంది. అంటే గత 10 సంవత్సరాల నుంచి అయితే ఈ న్యూక్లియర్ సబ్మరీన్ బేస్ మీద అయితే ఆల్రెడీ వర్క్స్ అయితే స్టార్ట్ చేశారు. 2026లో మేబీ దీన్ని వాడకంలోకి తేవచ్చు అనేది చెప్పారు. ముందుగా రాంబిల్లి ఎక్కడ ఉన్నదంటే మన విశాఖపట్నం మనందరికీ తెలుసు. మన ఈస్టర్న్ కోస్ట్ ఏదైతే ఉందో నేవల్ కమాండ్, దానికైతే హెడ్ క్వార్టర్స్ విశాఖపట్నం. దాని నుంచి సుమారు 50 కిలోమీటర్ల దూరంలో రాంబిల్లి అనే ఒక ప్రాంతం అయితే ఉంది. అందులోనే ఇప్పుడు ప్రాజెక్ట్ వర్ష అనే కోడ్ నేమ్ తో న్యూక్లియర్ సబ్మరీన్ డాకింగ్ కేపబిలిటీస్ ఉన్న ఒక నేవల్ బేస్ అయితే కన్స్ట్రక్ట్ చేయడం అయితే జరిగింది. అండ్ దానికి కమిషన్ కూడా చేయబోతున్నారు. అంటే మీరందరూ అంటే ఇందులో పెద్ద విషయం ఉంది, నేవీ కానీ ఆర్మీ కానీ మిలిటరీ ఎయిర్ ఫోర్స్ కానీ ఇట్లాంటి నేవల్ బేసెస్ ఎయిర్ బేసెస్ ఇలాంటివి ఉంటాయి. ఇందులో అంటే ఏంటంత ఇంపార్టెంట్ లేకపోతే ఏంటంత మనం వావ్ ఫ్యాక్టర్ ఏంటంటే, ఫస్ట్ థింగ్ వచ్చేసరికి ఈ నేవల్ బేస్ ఎక్కడ ఉంది, లేకపోతే ఈ నేవల్ బేస్ ఎగ్జాక్ట్ లొకేషన్ ఏంటనేది కూడా ఈవెన్ ఆ రాంబిల్లిలో ఉన్న వాళ్ళకు కూడా 99% తెలియదు. ఎందుకంటే అక్కడ ఏం సైన్ బోర్డ్స్ కానీ లేకపోతే ఇంకేమన్నా. మోరోవర్ ఇది ఏంటంటే ఇది ఒక అండర్ వాటర్ అనమాట. ఒక రకంగా ఏంటంటే ఇలా అంటే ఇది ఎగ్జాక్ట్ మన రాంబిల్లిలోది కాదు, కానీ ఈ టైప్ ఆఫ్ టన్నల్స్ ఉంటాయి. ఈ టన్నల్స్ లో సబ్మరీన్స్ డాక్ అయి ఉంటాయి. అండ్ మోర్ ఓవర్ రాంబిల్లి ఏదైతే ఉందో అక్కడ ఏదైతే వాటర్ డెప్త్ ఉంటుందో అది when compare to మిగతా ఏరియాస్ లో, అంటే ఇక్కడ ఏదైతే విశాఖపట్నం లేదా ఆ రేంజ్ ఇది అన్ని కంపేర్ చేస్తే రాంబిల్లి ఏరియాలో లేదా ఆ చుట్టుపక్కల డెప్త్ కూడా చాలా ఎక్కువ ఉండటం వల్ల ఏదైతే సబ్మరీన్స్ కి, ఎందుకంటే సబ్మరీన్స్ యొక్క మెయిన్ అంటే ఫెచ్చింగ్ పాయింట్ కానీ లేకపోతే వాటి యొక్క స్టెల్త్ ఫీచర్స్ ఇలాంటివి అంటే వాటిని కనపడకుండా ఉంటేనే అవి వాటి పని అవి చేయగలవు. కాబట్టి ఇక్కడ డెప్త్ ఎక్కువ ఉంది. అండ్ అలాగే ఈ టైప్ ఆఫ్ టన్నల్స్ అంటే సబ్మరీన్ పెన్స్ అంటారు, ఇట్లాంటి కన్స్ట్రక్ట్ చేసి ఒకవేళ భవిష్యత్తులో ఏదైనా నిజంగా ఒక యుద్ధం లాంటిది వచ్చినా కూడా మన సబ్మరీన్స్ ఎక్కడ ఉన్నాయి, ఎక్కడ డాక్ అయినాయి, లేకపోతే ఎక్కడి నుంచి బయటకు వస్తున్నాయి, ఎక్కడెక్కడ తిరుగుతున్నాయి అన్నది కూడా బయట వాళ్ళకి తెలియకూడదు అని. అండ్ మోరోవర్ ఇందాక నేను చెప్పినట్టు ఇది ఒక న్యూక్లియర్ సబ్మరీన్ బేస్. అంటే మన ఇండియన్ గవర్నమెంట్ ఏంటంటే మనందరికీ తెలుసు కన్వెన్షనల్ సబ్మరీన్స్ అంటారు అండ్ అలాగే న్యూక్లియర్ సబ్మరీన్స్. కన్వెన్షనల్ సబ్మరీన్స్ ఏంటంటే డీజిల్ తో నడుస్తుంది. ఇప్పుడు మన కార్స్ లేకపోతే ట్రక్స్ ఇలా ఏవైతే ఉంటాయో అలా డీజిల్ బేస్. అండ్ మనందరికీ తెలుసు డీజిల్ బేస్ అంటే మనం ఆ ట్యాంక్ ఫిల్ చేస్తే ట్యాంక్ అయ్యేంత వరకు ఏదైనా సరే రన్ అవుతూ ఉంటుంది. సేమ్ సబ్మరీన్ కేసులో కూడా అదే. బట్ న్యూక్లియర్ పవర్ అంటే సబ్మరీన్ లో ఒక చిన్నపాటి న్యూక్లియర్ రియాక్టర్ పెట్టేస్తారు. అండ్ మనందరికీ తెలుసు ఒకసారి న్యూక్లియర్ పవర్ ఏదైతే ఉందో అది ఒక రకంగా ఏంటంటే అంటే when compare to diesel nuclear submarine అనేది ఎక్కువ టైం వాటర్ లో ఉండటానికి, లేకపోతే ఈ టైప్ ఆఫ్ అంటే డీజిల్ అయిపోయింది లేకపోతే ఇట్లాంటి ఏం లేకుండా అది ఎక్కువ టైం నీళ్ళల్లో ఉండి మన ఏదైతే మన సముద్రం ఏదైతే ఉందో మన చుట్టుపక్కల మన ఇండియా పక్కన సముద్రాలు ఏదైతే వాటన్నిటిని గస్తీ కాయటానికి కాపలా కాయటానికి అయితే ఉపయోగపడుతుంది. సో దానికోసం ఏదైతే ఉందో డీజిల్ సబ్మరీన్స్ నుంచి మనం ఇప్పుడు న్యూక్లియర్ సబ్మరీన్స్ లోకి అయితే మారుతున్నాం. అండ్ ఆల్రెడీ మనకి ఐఎన్ఎస్ అరిహంత్ అండ్ అలాగే ఐఎన్ఎస్ అరిఘాట్ అని ఒక 2 సబ్మరీన్స్ అయితే ఆల్రెడీ కమిషన్ అయ్యి ఉన్నాయి, అంటే ఆల్రెడీ అవన్నీ వర్కింగ్ అనమాట. అండ్ మూడోది ఐఎన్ఎస్ అరిదిమన్ అనేది కూడా ఆల్రెడీ ఇప్పుడు 2025లోనే కమిషన్ చేయబోతున్నారు. అండ్ అలాగే ఈ మూడిట్లతో పాటు ఆల్రెడీ ఇంకోటి ఆల్రెడీ బిల్డింగ్ స్టేజ్ లో ఉంది. ఈ 4 కాకుండా ఇంకొక 6 అంటే అరౌండ్ 10 to 12 nuclear submarines మన ఇండియన్ నేవీ దగ్గర ఆపరేషనల్ ఉండాలనేది అయితే మన ఆల్రెడీ మన డిఫెన్స్ ఎక్స్పర్ట్స్ కానీ లేకపోతే మన డిఫెన్స్ మినిస్ట్రీ యొక్క మెయిన్ గోల్ అనమాట. సో దీనివల్ల అంటే ఓకే సీక్రెట్ నేవల్ బేస్ ఉంది, అందులో న్యూక్లియర్ బేస్ ఉంది, మనకేంటి లేకపోతే ఇప్పుడు మనకి ఏమైనా యుద్ధం వస్తుందా లేకపోతే ఏంటంటే ముందు ఏదైతే మీకు ఇందా నేను చెప్పినట్టు ఇది ఒక సీక్రెట్ బేస్ అనమాట. ఈవెన్ అక్కడ ఉన్న వాళ్ళకి కూడా మేజర్లీ తెలియదు. అండ్ మోర్ ఓవర్ ఇది న్యూక్లియర్ సబ్మరీన్ కాబట్టి అండ్ ఈ రాంబిల్లి అనే స్టేషన్ లో ఏదైతే ఆ రాంబిల్లి ప్లేస్ ఏదైతే ఉందో అక్కడ డెప్త్ కూడా ఎక్కువ కాబట్టి మన న్యూక్లియర్ సబ్మరీన్స్ బయటికి వెళ్ళేది కానీ లోపలికి వచ్చేది కానీ లేకపోతే ఒకవేళ రేపొద్దున యుద్ధం వాతావరణం వచ్చినా కూడా మనకి సెకండ్ స్ట్రైక్ క్యాపబిలిటీస్ ఉండాలి. సెకండ్ స్ట్రైక్ క్యాపబిలిటీ ఏంటంటే మీరందరికి ఒకవేళ మీకు ఏమన్నా బేసిక్ ఐడియా ఉన్నా కూడా మన ఇండియా అనేది నో ఫస్ట్ యూజ్ పాలసీ అనేది ఒకటి పాటిస్తుంది అనమాట. దాని ద్వారా ఏంటంటే మన ఇండియా దగ్గర యాక్చువల్గా న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయి మనకి. ఈవెన్ ల్యాండ్ టు ల్యాండ్ అంటే మనం భూమి మీద నుంచి అయినా సరే న్యూక్లియర్ వెపన్స్ ప్రయోగం చేయగలం. ఎయిర్ టు ల్యాండ్ అంటే గాలిలో నుంచి అయినా సరే మనం న్యూక్లియర్ వెపన్స్ ఫైర్ చేయగలం. అలాగే వాటర్ టు ల్యాండ్ అంటే షిప్స్ నుంచి కానీ సబ్మరీన్స్ నుంచి కానీ మన న్యూక్లియర్ వెపన్స్ మనం ఫైర్ చేయగలం లేకపోతే యూజ్ చేయగలం. బట్ మన ఇండియన్ న్యూక్లియర్ డాక్ట్రిన్ పాలసీలో ఏంటంటే మేము ఈ న్యూక్లియర్ వెపన్స్ ఏవైతే ఉన్నాయో అవి కేవలం మా యొక్క రక్షణ కోసం, ఎవడు మా మీద రాకూడదు, మా దగ్గర న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయి కాబట్టి అది ఒక ట్రంప్ కార్డ్ లాగా ఉంటది. అంతేగాని మేము వాటిని ఎక్కడ ముందు వాడము. ఒకవేళ మా మీద జరిగితే, ఒకవేళ మా మీద ఏమన్నా న్యూక్లియర్ ప్రయోగం జరిగితే లేదా న్యూక్లియర్ వెపన్స్ ఏమైనా దాడి జరిగితే మేము అప్పుడు సెకండ్ స్ట్రైక్ కావాలంటే న్యూక్లియర్ వెపన్ తో చేస్తాం. కానీ మేము ఫస్ట్ ఏ కంట్రీ మీద కూడా ఫస్ట్ స్ట్రైక్ మేము న్యూక్లియర్ వెపన్స్ తో చేయమని అయితే మన పాలసీ. సో దానికోసం ఒకవేళ నిజంగా రేపొద్దున, ఎందుకంటే మనం అందరం రీసెంట్ గా చాలా చూస్తున్నాం, ఇప్పుడు ట్రంప్ టారిఫ్స్ కానీ, ఒక పక్కన చైనా కానీ, తైవాన్ ఇష్యూ కానీ, రష్యా యుక్రెయిన్ ఇష్యూ కానీ, ఇజ్రాయెల్ ప్యాలెస్టీన్ ఇష్యూ కానీ, లేకపోతే యెమెన్లో హోతీస్ కానీ, లేకపోతే రీసెంట్ గా ఏదైతే నేను ఆల్రెడీ వీడియో కూడా చేశాను, అమెరికా యొక్క బాంబర్స్ ఏవైతే ఉన్నాయో ఇరాన్ ని బాంబ్ చేస్తాను లేకపోతే యెమెన్ ని బాంబ్ చేస్తాను ఇట్లా ఏవైతే చెప్తున్నారో ప్రపంచం అనేది ఒక అన్ప్రెసిడెంటెడ్ ప్లేస్. అండ్ అలాగే ఒక ఫేమస్ కొటేషన్ ఉంటుంది, if you want peace prepare for war. మీకు శాంతి కావాలంటే మీరు యుద్ధం చేయడానికి కూడా రెడీగా ఉండాలి. సో ఈ టైప్ ఆఫ్ న్యూక్లియర్ బేసెస్ ఏవైతే ఉన్నాయో మనకి సెకండ్ స్ట్రైక్ క్యాపబిలిటీస్ అండ్ అలాగే స్టెల్త్ ఫీచర్స్, అంటే మన సబ్మరీన్స్ ఎక్కడ ఉంటాయో తెలియదు, ఎక్కడికి డాక్ అయి ఉన్నాయో తెలియదు, ఎక్కడ తిరుగుతున్నాయో తెలియదు, బయటికి ఎలా వస్తున్నాయి, లోపలికి ఎలా వెళ్తున్నాయో కూడా తెలియదు. సో ఒకవేళ రేపు పొద్దున్న అన్ఫోర్సీన్ ఈవెంట్స్లో అయితే అన్వాంటెడ్ సిచ్యువేషన్స్లో నిజంగా మన మీద ఏమన్నా దాడి జరిగితే ఈ న్యూక్లియర్ సబ్మరీన్స్ మనకి ఒక ఫెచ్చింగ్ పాయింట్ అయితే ఇస్తాయి. సో దీనివల్ల అంటే మన ఇండియన్ నేవీ ఇంకా బలోపేతం అవ్వాలని చెప్పని, లేకపోతే ఇంకా బలోపేతం అవుతుందని మన ఏదైతే రక్షణ వ్యవస్థ ఉందో అది ఇంకా బెటర్ గా పెర్ఫామ్ చేస్తానని నేనైతే ఆశిస్తున్నాను. అండ్ ఇది ఒక్కటే కాదు, అంటే not just అంటే మన స్ట్రైక్ క్యాపబిలిటీస్ పెంచడం లేకపోతే యుద్ధంలో ఉపయోగపడతాం కాకుండా ఏదైతే ఇండియన్ ఓషన్ ఉందో, మన ఇండియన్ పేరు మీద ఇండియన్ ఓషన్ ఉంది అంటే ఒక రకంగా ఇది మన బ్యాక్ యార్డ్, అంటే మన గార్డెన్ లాగా అనమాట. సో ఇక్కడికి రీసెంట్ గా చైనా అయితే బంగ్లాదేశ్ అడ్డు పెట్టుకొని కానీ, లేకపోతే శ్రీలంకని అడ్డు పెట్టుకొని, లేకపోతే ఏదైనా సమ్ అదర్ చిన్న చిన్న మాల్దీవ్స్ అని, లేకపోతే మొరీషియస్ అని ఇట్లాంటి దేశాలను అడ్డు పెట్టుకొని వాళ్ళతో ఏదో సమ్ దాన్ని ఏమంటారు ఎక్స్ప్లోరేషన్ అని, లేకపోతే ఏదో రీసెర్చ్ వెసల్స్ అని చెప్పానని వాళ్ళ యొక్క ఈ ఫ్రిగేట్స్ అని, లేకపోతే ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్స్ అని, లేకపోతే సబ్మరీన్స్ కానీ మన ఇండియన్ ఓషన్ లో వాటి యొక్క యాక్టివిటీ రీసెంట్ గా బాగా పెరిగిపోయింది. సో మనకి ఇట్లా ఎక్కువ నేవల్ బేసిస్ కానీ లేకపోతే సబ్మరీన్ బేసిస్ కానీ ఉండటం మనం ఈ చైనా యొక్క ఇన్ఫ్లుయెన్స్ ను ఒక రకంగా చెక్ పెడతానికైతే యూజ్ అవుతుంది. అండ్ ఇది ఒకటే కాదు, మనకి ఇక్కడ రాంబిల్లిలో ప్రాజెక్ట్ వర్ష అనేది ఆల్రెడీ పూర్తయిపోవచ్చింది, రేపు 2026లో ఆల్రెడీ చేస్తున్నారు. సేమ్ కర్ణాటకలో కూడా, కర్ణాటకలో కార్వార్ అనే ప్లేస్ లో ప్రాజెక్ట్ సీబర్డ్ అని మోరార్లెస్ ఈ టైప్ ఆఫ్ యొక్క నేవల్ బేస్ కూడా ఆల్రెడీ గత ఒక 4-5 ఇయర్స్ నుంచి కూడా దాని మీద కూడా వర్క్ జరుగుతుంది. సో దీన్ని బట్టి ఏంటంటే మన ఇండియన్ ఏదైతే డిఫెన్స్ ఉందో, డిఫెన్స్ మినిస్టర్ ఏదైతే ఉందో, సో నేవీ మీద ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారో మనకు తెలుస్తుంది. అండ్ ఇది ఇవ్వాల్సిన థింగ్ కూడా, ఎందుకంటే మన యొక్క లాంగ్ కోస్ట్ లైన్ దానివల్ల మనం ఎప్పుడు ఏ ఒక పక్కన చైనా అవ్వచ్చు, లేక ఏదైనా సమ్ అదర్ అడ్వర్స్ కంట్రీస్ ఏదైనా అవ్వచ్చు, మనం 24/7 రెడీగా ఉండటానికి ఈ టైప్ ఆఫ్ యాక్టివిటీస్ అయితే ఈ టైప్ ఆఫ్ ప్రాజెక్ట్స్ మనకైతే యూస్ఫుల్ అవుతాయి. బట్ ఇది ఒక పక్కన పెడితే రీసెంట్ గా ఒక న్యూస్ అయితే వచ్చింది. మనం ఒక పక్కన న్యూక్లియర్ సబ్మరీన్ బేస్ కడుతున్నాము, లేకపోతే ప్రాజెక్ట్ సీ బోర్డు, ప్రాజెక్ట్ వర్ష ఇట్లాంటివి బాగానే మాట్లాడుకున్నాం. బట్ మన నైబర్ ఎవరైతే ఉన్నారో, మన నైబర్ బంగ్లాదేశ్ రీసెంట్ గా ఒకప్పుడు మనతో చాలా అంటే ఫ్రెండ్లీ సంబంధాలే ఉండేవి వాళ్ళతో. బట్ రీసెంట్ గా మీరు కనుక చూస్తే ఒక 1-1.5 ఇయర్ బ్యాక్ ఏదైతే షేక్ హసీనా అని ఒక రకంగా అన్కాన్స్టిట్యూషనల్ గా లేకపోతే అన్డెమోక్రటిక్ గా ఒక ఏదో గోలలు చేసి రచ్చ చేసి లేకపోతే ఏదో సమ్ ప్రొటెస్ట్ చేసి ఆవిడనైతే ఆ దేశాన్ని విడిచి వెళ్ళిపోయే అంత సిచ్యువేషన్ తీసుకొచ్చారు. అండ్ మహమ్మద్ యూనిస్ అని ఆయన, అసలు ఆయన ఎలక్టెడ్ గా రిప్రజెంటేటివ్ కాదు, లేకపోతే ఏది కాదు, జస్ట్ ఉన్న ఒక గవర్నమెంట్ అడ్వైజర్ అని ఒక రోల్ పెట్టుకొని ఇప్పుడు ఒక రకంగా ఆ దేశాన్ని గత సంవత్సరం నుంచి ఆయనే నడిపిస్తున్నాడు అనమాట. సో ఆయన రీసెంట్ గా మీకు గనక ఎన్నుంటే చైనా ట్రిప్ మీద అయితే వెళ్ళారు. అక్కడ చైనా ట్రిప్ మీదకి వెళ్ళి మన 7 సిస్టర్ స్టేట్స్ ఏవైతే ఉన్నాయో మీకు నేను మ్యాప్ లో కూడా చూపిస్తాను. ఇవ్వండి, ఈ ఉన్నాయి చూడండి. ఈ పార్ట్ ఏదైతే ఉందో దీని 7 సిస్టర్స్ అంటారు. ఇక్కడ అస్సాం, అరుణాచల్ ప్రదేశ్, మేఘాలయ, త్రిపుర, మణిపూర్ ఇట్లాంటి various other north eastern states వస్తాయి అనమాట. ఈ స్టేట్స్ గురించి ఆయన ఒక కామెంట్ అయితే చేశాడు. ఏదైతే ఈ 7 సిస్టర్ స్టేట్స్ ఉన్నాయో ఇవి ఒక రకంగా ల్యాండ్ లాక్డ్. సో మీకు ఒకవేళ ఇండియన్ ఓషన్ తో ఏదైనా ట్రేడ్ చేయాలనుకుంటే చైనా డైరెక్ట్ గా బంగ్లాదేశ్ ద్వారా చేయొచ్చు, లేకపోతే బంగ్లాదేశ్ మీకు యూజ్ఫుల్ అవుతుంది అన్నట్టు మాట్లాడారు. దీనివల్ల మన డిఫెన్స్ ఎక్స్పర్ట్స్ కానీ లేకపోతే కొంతమంది పొలిటీషియన్స్ కానీ అప్పుడు ఇలా ల్యాండ్ లాక్డ్ అని మాట్లాడతాం, లేకపోతే ఏదో అంటే భారతదేశం నుంచి ఈ యొక్క పార్ట్ ఏదైతే ఉందో దీన్ని ఒక రకంగా తీసేద్దాం అన్న వేలో ఆయన మాట్లాడినది నచ్చలేదు. బట్ అప్పుడు ఏదో 1 or 2 members కొంచెం అగెనిస్ట్ గా 1 or 2 statements ఇచ్చినప్పటికీ ఆ స్టేట్మెంట్ ఇచ్చిన ఒక 1 2 3 డేస్ తర్వాత బంగ్లాదేశ్లోని లాల్ మొనిర్హాట్ అనే ప్లేస్లో చైనా డబ్బులతో పాకిస్తాన్ కాంట్రాక్టర్తో ఒక ఎయిర్పోర్ట్ని అయితే డెవలప్ చేద్దాం అనుకున్నారు. అండ్ మనందరికీ తెలుసు, ఒకవేళ ఎవడన్నా ఏదైనా డబ్బులు కనుక ఇచ్చి మన కోసం ఏదన్నా చేస్తున్నాడు అంటే ఆ ఎయిర్పోర్ట్లో కానీ ఆ సీపోర్ట్లో కానీ what ever it maybe, అక్కడ చైనీస్ కంట్రోల్ కానీ లేకపోతే పాకిస్తాన్ కంట్రోల్ కానీ లేకపోతే ఇంకైనా సమ్ అదర్ అయితే ఉంటాయి. మీకు ఆ ప్లేస్ కూడా చూపిస్తాను, ఇగోండి మీకు ఇందాక ఇది బంగ్లాదేశ్ అనమాట. బంగ్లాదేశ్లో ఈ రీజన్లో నేను జూమ్ మ్యాప్ కూడా ఇది ఈ ఏరియాలో అంటే చూడండి మన ఇండియాకి ఎంత దగ్గర, దీన్ని చికెన్స్ నెక్ అంటారు. మన ఇండియా ఈ స్మాల్ పీస్ ల్యాండ్ అని చూడండి, ఈ యొక్క మొత్తం ఏరియాని కనెక్ట్ చేస్తున్నారు, దీన్ని చికెన్స్ నెక్ అంటారు. మన ఇండియాకి ఏదన్నా ఒక తలకాయ నొప్పి ఉంది డిఫెన్స్ రిలేటెడ్ ఏదన్నా అంటే అది చికెన్స్ నెక్ గురించి. ఎందుకంటే రేపు పొద్దున్న ఒకవేళ జస్ట్ ఇన్ కేస్ చైనా కానీ, ఎందుకంటే ఇగోండి ఈ ప్లేస్ నుంచి చూడండి, ఇక్కడ లైట్ గా మనకి చైనాతో కూడా లైట్ గా బార్డర్ టచ్ అవుతుంది. ఒకవేళ రేపొద్దున్న చైనా వాళ్ళు ఏదన్నా వచ్చి ఇక్కడ చాలా చిన్న పీస్ ఆఫ్ ల్యాండ్ ఎంత ఉంటుంది, ఒక 10-15 కిలోమీటర్స్ లేదా 20-30 కిలోమీటర్స్ అంతే. అది గనక బ్లాక్ చేయడానికి ట్రై చేస్తే మన ఇండియన్ ఏదైతే హోల్ ఇండియన్ ఏదైతే ఉందో దీనికి మన 7 సిస్టర్ స్టేట్స్ తో కనెక్షన్ అయితే తెగిపోతుంది. సో ఇది ఒక సెక్యూరిటీ రీజన్ అనమాట మనకి. ఇంత దగ్గరగా బంగ్లాదేశ్, అది కూడా ఒక అన్ఎలెక్టెడ్ గవర్నమెంట్ కింద చైనీస్ గవర్నమెంట్ డబ్బులతో పాకిస్తాన్ సబ్ కాంట్రాక్టర్తో వాళ్ళు ఇట్లాగా ఎయిర్పోర్ట్స్ కడతాం లేకపోతే ఎయిర్ బేసెస్ కడతాం అనేది ఒక రకంగా మనకి డిఫెన్సింగ్ ఛాలెంజింగ్ పొజిషన్ అనే చెప్పాలి. అండ్ ఇది ఒకటే కాదు, మన సైడ్ నుంచి కూడా కొన్ని తప్పులు కూడా ఉన్నాయి. ఎందుకంటే నేను మీకు చెప్పినట్టు మ్యాప్లో మనకి ఇంత చిన్న ప్లేస్ ఉండటం వల్ల మనకి ఏదైతే ఈ 7 సిస్టర్ స్టేట్స్ ఏదైతే చెప్పాను, అరుణాచల్ ప్రదేశ్, అస్సాం, మేఘాలయ, త్రిపుర, మణిపూర్ ఇట్లాంటి ఏవైతే ఉన్నాయో ఈ స్టేట్స్ కి మన ఇండియాకి పెద్దగా కనెక్టివిటీ ఇప్పటికీ లేదు.
మళ్ళీ కనెక్టివిటీ లేదంటే కొంతమంది బ్లేమ్ గేమ్ నడుస్తూ ఉంటది. 60 ఏళ్ళ నుంచి కాంగ్రెస్ వాళ్ళు ఏం చేశారంటే, 12 ఏళ్ళ నుంచి బీజేపీ వాళ్ళు ఏం చేశారని చెప్పని వీళ్ళు అడుగుతారు. బట్ ఏదైనా కానీ గత 70-75 సంవత్సరాల్లో కూడా మన హోల్ ఇండియా ఏదైతే ఉందో దాని నుంచి మనం ఈ 7 స్టేట్స్ అయితే ఆల్ వెదర్ కనెక్టివిటీ, అంటే మీరు రైల్ అయినా రోడ్ అయినా ఎయిర్ బేస్ అయినా సరే మనకి కనెక్టివిటీ లేదు. ఇంకా కొన్ని అంటే మరీ ఎగ్జాజరేట్ చేసి చెప్పడం కాదు కానీ కొన్ని స్టేట్స్లో లేకపోతే 1 or 2 స్టేట్స్లో రీసెంట్గా అంటే ఒక 5 ఏళ్ల క్రితం లేకపోతే ఒక 5-6 ఏళ్ళ క్రితం, 7-8 ఏళ్ళ క్రితం, 2-3 ఏళ్ళ క్రితం మాత్రమే ఆపరేషనల్ ఎయిర్పోర్ట్స్ అయితే అందుబాటులోకి వచ్చింది. అయితే ఎయిర్ కనెక్టివిటీ కూడా లేదు. పోనీ రోడ్డు రైల్వే అంటే ఇంత చిన్నది కాబట్టి మేబీ డెవలప్మెంట్ అవ్వటం కుదరలేదు, అయితే చేయటం అక్కడ కొంచెం హిల్లీ ప్రాంతం లేకపోతే ఫారెస్ట్ ప్రాంతం కాబట్టి కుదరలేదు అనుకోవచ్చు. ఎయిర్ కనెక్టివిటీ కూడా లేదు సరిగ్గా. అండ్ మోర్ ఓవర్ రీసెంట్గా అయితే మేఘాలయ ఏదైతే ఉందో one of the 7 sister states, అక్కడ మన ఇండియన్ రైల్వేస్ కొన్ని ప్రాజెక్ట్స్ అనుకున్నాయి. గత 5-6 సంవత్సరాల నుంచి ఆ ప్రాజెక్ట్ ముందుకు తీసుకెళ్దామని చూస్తే అక్కడ లోకల్ ఇష్యూస్ వల్ల కానీ లేకపోతే ఇంకేమైనా సమ్ అదర్ ఇష్యూస్ వల్ల కానీ ఆఖరికి ఇండియన్ రైల్వేనే తన ప్లాన్ అంటే ఫర్ సపోజ్ ఇక్కడ అనుకుందాం, ఫర్ సపోజ్ హైదరాబాద్ నుంచి విజయవాడ వరకు అనుకుందాం, మేఘాలయాన్ని అనుకోండి, ఆ 2 పార్ట్స్ మేఘాలయలో ఉన్నాయనుకోండి ప్రస్తుతం. ఫర్ ఏంటంటే నేను ఇంకా హైదరాబాద్ నుంచి విజయవాడ దాకా నా వల్ల కాదు, హైదరాబాద్ నుంచి సూర్యాపేట దాకా వేసి ఆపేస్తాను, ఇంకా నేను విజయవాడ దాకా రానన్నట్టు వాళ్ళు ఆల్రెడీ అనుకున్న ప్రాజెక్ట్స్ ని వెనక్కి చేస్తున్నారు. ఇక్కడ ఒక పక్కనేమో బంగ్లాదేశ్ మన ఇండియాకి అగేనెస్ట్ గా అక్కడ చైనాకి వెళ్ళి స్టేట్మెంట్స్ ఇస్తాం కానీ లేకపోతే మన ఇండియాకి బార్డర్ దగ్గరలో ఈ టైప్ ఆఫ్ ఎయిర్ బేసెస్ కడతాం కానీ ఒక రకంగా మనకి డిఫెన్స్ సైడ్ అయితే చాలా పెద్ద కన్సర్న్ అనే చెప్పాలి. అండ్ వీటన్నిటిని పక్కన పెడితే మన ఇండియా ఇప్పటి వరకు కూడా చాలా అంటే ఒక పక్కన మన నేవీలో బాగానే చేస్తున్నాం, కొన్ని ప్రాజెక్ట్స్ కట్టుకుంటున్నాం, లేకపోతే కొన్ని నేవల్ బేసెస్ చేస్తున్నాం, అండ్ అలాగే ఎంతో కొంత ముందుకు వెళ్తున్నాం అని అనుకుంటుంటే ఈ టైప్ ఆఫ్ ఇప్పటిదాకా మనకు పాకిస్తాన్ చైనా మాత్రమే తలకాయ నొప్పిగా ఉండేది. ఇప్పుడు ఏదైతే మీరు ఈ ఫోటోలో చూస్తున్నాయనే మహమ్మద్ యూనిస్, ఈయన అసలు ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్ అనే కాదు, బట్ ఒక సంవత్సరం సంవత్సరం నుంచి బంగ్లాదేశ్ ని ఈయనే ఏళ్తున్నాడు. ఇలా ఒక అన్ఎలెక్టెడ్ గవర్నమెంట్ ఇండియా మీద సమ్ వేరే టైప్ ఆఫ్ ఫీలింగ్ తోనో లేకపోతే వాళ్ళకున్న మైండ్ సెట్ ద్వారానో ఇండియాని, ఎందుకంటే ఒకప్పుడు బంగ్లాదేశ్ ఏదున్నా సరే అది రివర్ మేనేజ్మెంట్ అవ్వచ్చు, ఎయిర్పోర్ట్ డెవలప్మెంట్ అవ్వచ్చు, వాళ్ళ ఎక్స్పోర్ట్స్ అవ్వచ్చు, లేకపోతే ఇంకైనా సమ్ అదర్ కల్చరల్ కోఆర్డినేషన్ అవ్వచ్చు, ఇండియాతో చాలా ఫ్రెండ్లీగా ఉండాలి. బట్ ఈ ఒక్క మనిషి వల్ల ఆ మొత్తం ఏదైతే ఏళ్ల తరబడి, ఎందుకంటే 1971 వార్ తర్వాతే బంగ్లాదేశ్ మనకి ఒక రకంగా మనుగడలోకి వచ్చింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు అంటే సుమారు ఒక 50 ఏళ్ళు అవుతుంది. ఈయన వచ్చిన తర్వాతే మనకి ఇండియా బంగ్లాదేశ్ రిలేషన్స్ లో ఇంత అంటే వరస్ట్ టైప్ లో అయితే డీల్ చేస్తున్నారు. సో మనం ఎప్పుడైనా సరే అంటే మన ఇండియన్ గవర్నమెంట్ ఇప్పటికి మనకున్న స్టాచ్యూర్ ఏదైతే ఉందో మన ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ జయశంకర్ గారు కానీ డిప్లొమాటిక్ గా ఈయన్ని అంటే ఫోర్స్ చేసి కానీ లేకపోతే ఆయన్ని కొంచెం దాన్ని ఏమంటారు కార్నర్ చేసి కానీ అంటే కుదిరినంత వరకు, లేకపోతే ఎంత వీలైతే అంత తొందరగా బంగ్లాదేశ్లో ఎలక్షన్స్ జరిగేటట్టు చూడాలి. లేకపోతే ఈయన కింద బంగ్లాదేశ్ కనుక ఇంకొక 6 మంత్స్ ఉన్నా కూడా బంగ్లాదేశ్ ఇండియా టైస్ కి ఇర్రిపేరబుల్ డ్యామేజ్ అవుతుంది. అండ్ అలాగే పాకిస్తాన్ బంగ్లాదేశ్ చాలా దగ్గర అయిపోతే మీరు ఇంక ఊహించుకోండి, ఇంకా పాకిస్తాన్ ఒక పక్కన, బంగ్లాదేశ్ ఒక పక్కన, పైన చైనా ఒక పక్కన, ఇంకా మన ఇండియాకు ఒక రకంగా డిఫెన్స్ రిలేటెడ్ చాలా తలకాయ నొప్పి అనమాట. సో అది ఈ సైడ్ కూడా మన ఇండియన్ గవర్నమెంట్ కానీ లేకపోతే మన ఇండియన్ డిఫెన్స్ వాళ్ళు, డిఫెన్స్ మినిస్ట్రీ వర్క్ చేస్తారని ఆశిస్తూ that's all for now. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి అండ్.